Akila ఓ Akila Akila ఓ Akila.
ఆ ఆ రోజు పెరుగోడ చేసి పంపించారుగా, ఎంతో బాగుంది. మామూలుగా నేను చిరుతిండ్లు ఎక్కువగా తిన్ను, కానీ ఆ రోజు ఏమిటో తెలీదు, చాలా తినేశాను.
అవును, మీ ఇంట్లో వంట వచ్చేస్తారు?
మా వారి వదినగారే ఇవన్నీ చూసుకుంటారు. ఆవిడ చూడ్డానికి మీలాగే ఉంటారు. మీ ఇద్దరిని పక్కపక్కనే నిలబెట్టి చూస్తే అక్కా చెల్లెళ్ళంటారు.
అవునా, ఆశ్చర్యంగా ఉందే. నా చెల్లెలు కూడా నాకంటే ఎంతో అద్భుతంగా వంటలు చేస్తుంది.
అవునా, తనకి పెళ్ళయిందా?
ఆ, తన్ని గొప్పింట్లో ఇచ్చి చేశాం.
సరేండి, ఆటో ఏది వచ్చేలా లేదు, నేను ఎలాగోలా వెళ్తాను, మీరు బస్సులో వెళ్ళండి.
బాబాయ్ మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళమన్నారు.
ఏం పర్వాలేదు, నాన్న ఎప్పుడూ అలాగే చెప్తుంటారు. మీ నాన్నని మాత్రం జాగ్రత్తగా చూసుకోండి, అది చాలు నాకు.
ఆయన గురించి దిగులు పడకండి, నేను ఆయన జాగ్రత్తగా చూసుకుంటాను. ఆటో
ఆటో
ఆటో వచ్చింది.
ఆ, కృష్ణలంక వస్తావా?
వస్తానమ్మా.
మీరెక్కండి మిమ్మల్ని ఇంటి వరకు.
ఏం పర్వాలేదు మీరు జాగ్రత్తగా వెళ్ళండి నేను వెళ్ళొస్తాను.
అలాగే, జాగ్రత్తగా తీసుకెళ్ళి బాబు.
ఇంటి పనులతో సరిపోతుంది. మిమ్మల్నందర్నీ చూడాలనే ఉంది, వీలు చూసుకొని వస్తాను. ఉంటాను మరి.
అక్క, రమ్మన్నావట?
కూర్చోరా.
బయటికెళ్ళి ఇంట్లో అడుగు పెట్టగా నేను అర్జెంటుగా రమ్మన్నావని లక్ష్మి చెప్పింది, వెంటనే వచ్చేశాను.
ఎలా ఉన్నారు బాబాయ్?
బాగున్నారమ్మా.
ఇంట్లో వాళ్ళు బాగున్నారా?
అందరూ బాగున్నారు.
గాయత్రి వంటలా చేస్తోంది?
గాయత్రి ఎప్పుడు నిన్నే కలవరిస్తోంది. నువ్వేదో కొన్ని వంటలు నేర్పించావట, అవన్నీ ట్రై చేస్తోంది. ఈ నెల చిల్లర కొట్టు బిల్లు ఎక్కువైంది. నీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోమ్మా. మామూలుగా చేసే ఇంటి పనులన్నీ చెయ్యి, కానీ బరువులేమి ఎత్తకు. అందంగా ముద్దొచ్చే బిడ్డను కని నా చేతికి ఇవ్వు, నేను ఆడుకుంటాను.
ఎరా, పిలిపించింది నేను, నువ్వేంటి అనవసరంగా మాట్లాడుతున్నావు?
ఏంటో చెప్పక్క.
ఏమీ లేదు, అక్కడ శివాపురం పొలాల గురించి మాట్లాడదామని రమ్మన్నాను. అక్కడ ఏటి దగ్గర మనకు పదిహేను ఎకరాల పొలం ఉంది కదా, అందులో టేకు చెట్లు వేయాలని నేను మీ బావ మాట్లాడుకున్నాం. అది నీతోనూ చెప్పమన్నారు, అందుకే రమ్మన్నాను.
అద్భుతమైన ఆలోచనక్క.
ఏమ్మా Akila, మేం పెద్దవాళ్ళం మాట్లాడుకుంటున్నాం, నువ్వెందుకు నిల్చున్నావు? వెళ్ళి తమ్ముడు కాఫీ పట్రా.
ఒరేయ్, రాను రాను తనకు చాటుగా వినడం అలవాటైపోయింది. రా, రూంలోకి వెళ్ళి మాట్లాడుకుందాం.
టేకు చెట్లు వేస్తే ఎంతో ఆదాయం ఉంటుంది. అయినా డబ్బు ఇరవై ఏళ్ళకొస్తుంది. అంతవరకు మనమే ఖర్చు పెట్టి మెయింటైన్ చేయాలి.
నేను రమ్మన్నది దానికోసం కాదు.
మరి దేనికి రమ్మన్నావు?
నేను రమ్మనడానికి మరో కారణం ఉంది. Akila అక్కడ ఉండడం వల్ల నేను చెప్పలేదు.
ఏ, నువ్వు చెప్పబోయే విషయం Akila కి తెలియకూడదా?
విషయమే Akila గురించేరా.
అసలే అఖిలంటే నీకు సరిపడదు. విషయం చూస్తే తన గురించి అంటున్నావు. ఏదో పెద్ద బండ తీసే వేస్తావనుకుంటాను. జాగ్రత్త, నువ్వు చెప్పబోయే విషయం విని Akila కడుపులో ఉన్న బిడ్డ అల్లాడిపోతుంది.
ఇప్పుడన్నావే ఆ కారణంగానే రమ్మన్నాను.
అక్క, ఏంటి నువ్వు అనేది?
అవునరా గణేష్, Akila కడుపులో ఆ బిడ్డ పెరగకూడదు.
అక్క, ఏంటి నువ్వు నిజంగా అంటున్నావా లేక తమాషాగా అంటున్నావా?
లేదురా, నేనెంతో ఆలోచించే ఇప్పుడే నిర్ణయానికొచ్చాను. నువ్వు నేను ఎటువంటి జమీందారు కుటుంబంలో పుట్టాం? మనకు రాబోయే వారసుడు ఆ స్థానంలోనే ఉండాలిగా మరి. పరమ దరిద్రంలో బతికిన ఆ సుందరమూర్తి వారసుణ్ణి మనం ఎత్తుకోగలమా? అందుకనే చెప్తున్నాను, ఆ Akila కడుపులోని బిడ్డ పెరగకూడదని.
అదెంతో పాపమక్క. అయినా సరే నువ్వు పాపం పుణ్యం చూడవని నాకు తెలుసు. విషయం బయటికి తెలిస్తే ఏమవుతుంది? ఖచ్చితంగా మనకు జైలే.
రేయ్, నువ్విలా చెప్పి నన్ను భయపెట్టకు. నీకు వీలైతే చెయ్యి, లేదా నాకు వదిలే, నేను చూసుకుంటాను.
Akila ను చూస్తే మంచి కుటుంబంలోని అమ్మాయి అనిపిస్తుంది. తన ముఖం చూస్తే ఇలాంటి తప్పు చేయాలనిపించడం లేదు. నీకు మాత్రం ఎలా అనిపిస్తుందక్క?
ఇప్పుడేమంటావ్?
అది కాదక్క, మనము మంచి తల్లిదండ్రులకు పుట్టిన వాళ్ళమే. నాకెందుకో ఇది పాపం అనిపిస్తోంది. నీకనిపించట్లే? తను ఓ ఆడదేగా.
రేయ్, Akila కు సపోర్టు చేయాలనుకుని నీ కూతురు జీవితం చెడగొట్టుకోకు.
ఏంటక్కా నువ్వు అనేది?
ఏంట్రా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నావు? Akila కడుపులో ఆ బిడ్డ పెరగకూడదు. అలా పెరిగిందంటే ప్రభకి నీ కూతురికి పెళ్లి జరగదు. ఆ బిడ్డ ముఖ్యమా లేదా నీ కూతురి పెళ్లి ముఖ్యమా అన్నది నువ్వే నిర్ణయించుకో. ఏంట్రా ఆ వైపు తిరిగి చూస్తున్నావు?
ఆ మనస్సాక్షి కొద్దిగా తలెత్తుతోంది. దాన్ని ఒకే దెబ్బతో లోపలేశాను. నా కూతురు జీవితమే నాకు ముఖ్యం. ఏం చేయాలో చెప్పు.
ఇదిగో ఈ డబ్బుంచుకో. Akila కడుపులో ఆ బిడ్డ పెరగకూడదు. అందుకేం చేయాలో చెయ్యి.
మనస్సాక్షిని పోరా అనగానే డబ్బు ఒక బండలొచ్చింది చూసావా?
బాబాయ్, ఇదిగోండి.
ఏంటమ్మా ఇది? ఎప్పుడు కాఫీ టీ ఇస్తావు, ఇప్పుడు పాలు తీసుకొచ్చిస్తున్నావు?
కాఫీ టీలు ఎక్కువగా తాగితే ఆరోగ్యం దెబ్బతింటుంది. ఇక మీద పాలే తాగండి.
ఆ మాత్ర ఆవిడకిచ్చి నీళ్లు తీసుకొచ్చివ్వు చూడమ్మా ఈ మాత్ర ఇప్పుడు ఒకటి వేసుకో మధ్యాహ్నం ఒకటి రాత్రికి ఒకటి వేసుకో సరేనా ఉమ్.
నమస్కారం డాక్టర్.
నమస్కారం. ఏమిటి, ఏ విషయంగా వచ్చారు? మీకేంటి వ్యాధి?
నాకే వ్యాధి లేదు. నాకు కావాల్సిన వాళ్లకు ముఖ్యమైన పని చేసి పెట్టాలి, అది మీరే చేసి పెట్టాలి.
అసలు నేనేం చేయాలో చెప్పండి, వీలైతే ప్రయత్నిస్తాను.
మీరు ఊరికే ఏం చేయక్కర్లేదు, మీకు కావాల్సిన డబ్బు నేను ఇస్తాను, కానీ నేను చెప్పినట్టు మీరు చేయాలి.
అసలు నేనేం చెయ్యాలో అది వివరంగా చెప్పండి.
డాక్టర్, నేను ఇప్పుడు చెప్పబోయేది ఎంతో సీక్రెట్ మ్యాటర్, బయట ఎవరికీ తెలియకూడదు. తెలిస్తే నన్ను చంపి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఐదో కంటి వాడికి తెలియకుండా చెయ్యాలి.
ఐదో కంటివాడికి తెలియకుండా అంటే ఇదేదో హరికథలాగా చెప్తున్నారు.
జోక్ చేయకండి డాక్టర్, సీరియస్గా చెప్తున్నాను.
చెప్తున్నా చెప్తున్నా అంటున్నారు, విషయం చెప్పడమే లేదు. నేను సీరియస్గానే అడుగుతున్నాను, విషయం చెప్పండి.
చెప్తాను. వీళ్ళందరినీ కాస్త బయటకు పంపిస్తే విషయం చెప్పడానికి వీలుగా ఉంటుంది.
ఓహో, చూడమ్మా, మీరిద్దరూ కాస్త పక్క రూమ్లో ఉండండి, నేను తర్వాత వస్తాను. తీసుకెళ్ళవయ్యా.
ఆ Akila.
బాబాయ్.
రే గణేష్, ఏంటి చేతిలో?
టానిక్ అక్క, Akila కోసం తీసుకొచ్చాను.
నాకా? నాకెందుకు బాబాయ్?
చూడు, ఏం మాట్లాడకూడదు. ఇప్పుడు నువ్వు మునుపట్ల ఒక్కదానివి కాదు, రెండు ప్రాణాలు. కడుపులో ఉన్న బిడ్డ ఆరోగ్యంగా పెరగాలి, అందుకనే నేను ఇది తీసుకొచ్చాను.
మీకెందుకు బాబాయ్ శ్రమ?
ఇందులో ఏం శ్రమ ఉంది? నీకున్న తెలివికి అందానికి నీకు పుట్టబోయే బిడ్డ చక్కగా ముద్దుస్తూ అముల్బాయిలా ఉండాలి. ఇది వాడి చూడు, నువ్వు కడుపులో పురుగు మాయమవుతుంది.
ఏంట్రా నువ్వనేది?
నువ్వు భయపడేలా ఏం లేదక్క, కడుపులో ఏ పురుగు ఉండదంటున్నా. ఇది తీసుకోమ్మా, భయపడకమ్మా, నేను నీ తండ్రి లాంటి వాడిని, నమ్మకంగా తీసుకో.
మీరేం చేసినా నాకు మంచి చేస్తారని తెలుసు. ఇది ఎప్పుడు తాగాలి?
ఏ ఇప్పుడే తాగొచ్చు, ఏమంటావక్క?
తాగు అని నువ్వు కంపెల్ చేస్తున్నావు, అది ఎప్పుడు తాగితే ఏంటి?
నా కోసం ఇప్పుడే తాగని, ఆలోచించుకో, తాగు.
ఏమిటి బాబాయ్ చేదుగా ఉంది?
మంచి జరగాలంటే ఎప్పుడు ముందుగా చేదును దిగమింగాలి. తాగావు కదా, కథ ముగిసిపోయింది, నువ్వు వెళ్ళి పడుకో పో. ఇదిగో అక్క, నీకు ఈ మందు రెండు బాటిల్స్ తీసుకురమ్మంటావా?
ఎందుకురా?
రేపు ఉషక వేవిళ్ళు వస్తే ఇవ్వడానికి వీలుగా ఉంటుంది కదా.
తనేంటి అఖిల్లాగా ఏమీ లేనమ్మాయా? నోరు మూసుకోరా.
వచ్చిన పని అయిపోయింది. చేసిన పాపం కడుక్కోవడానికి ఎక్కడికెళ్లాలో తెలియటం లేదు.
ఏంటి గొనుగుతున్నావు?
అదేమీ లేదు చేతికంతా మందైంది కదా ఎక్కడికెళ్ళి కడుక్కోవాలి అంటున్నా.
దానికేంటి కాశీకి వెళ్ళాలా? వెళ్ళి పని చూసుకోరా.
హలో, ఎవరు?
అమ్మా, నేను ఢిల్లీ నుంచి లతను మాట్లాడుతున్నా.
ఆ, లతమ్మ, ఏమిటి నువ్వు మీ ఆయన బావున్నారా?
బావున్నావమ్మా. పిల్లలు ఎలా ఉన్నారు?
ఆ ఆ, పిల్లలిద్దరూ లక్షణంగా ఉన్నారు, లక్షణంగా చదువుతున్నారు, ఏమీ ఇబ్బంది లేదు.
ఇంకేమిటమ్మా విశేషాలు?
ఒక సంతోషమైన విషయమే, మన Akila అమ్మ కాబోతోంది.
అవునా, చాలా సంతోషం అమ్మా. అవును, నువ్వు వెళ్ళి అఖిలని చూసావా? ఇప్పుడు Akila ఎలా ఉంది?
ఇంకా నేను వెళ్ళి చూడనేలేదే.
అమ్మా, ముందు నాలుగు నెలలు చాలా జాగ్రత్తగా ఉండాలి, బరువులేవి మొయ్యొద్దని చెప్పు.
ఆ ఆ, సరేనే, చెప్తాను. నేను వచ్చే వారం వెళ్ళి తను చూద్దాం అనుకుంటున్నాను.
ఆ అమ్మా, నువ్వు అక్కడికి వెళ్ళినప్పుడు నేను అఖిల్ని అడిగానని చెప్పు. ఆ ఇంకో విషయం ఇక్కడ వీరి ఫ్రెండ్ ఒకరు ఢిల్లీ నుంచి గుంటూరు వస్తున్నారట, అటు నుంచి విజయవాడ వస్తారట. వారితో ఒరిజినల్ కుంకుమ పువ్వు పంపిస్తాను, నువ్వు మర్చిపోకుండా తీసుకెళ్ళి అఖిలకిస్తావా?
ఆ ఆ, సరేలేవే కుంకుమ పువ్వు చేరిన తర్వాతనే నేను Akila వాళ్ళింటికి వెళ్తాను. ఆ ఆ, పెట్టేనా? ఆ, మీ ఆయన్ని అడిగినట్టు చెప్పు. ఆ ఉంటాను.
అమ్మా అఖిలమ్మా ఏమైందమ్మా? చెప్పండమ్మా.
కడుపు నొప్పిగా ఉంది. అమ్మా.
అయ్యా అఖిలమ్మ కడుపు నొప్పితో బాధపడిపోతుంది.
కడుపు నొప్ప?
ఆ,
ఏంటి సడన్గా? డాక్టర్ ఫోన్ చేసి రమ్మని చెప్తాను. డాక్టర్, నేను శివశంకర్ ప్రసాద్ని. అవును డాక్టర్, అఖిలకి సడన్గా కడుపు నొప్పి వచ్చి తలడిల్లిపోతుంది. మాకు కంగారుగా ఉంది, కొంచెం వెంటనే బయలుదేరి వస్తారా? ఓకే డాక్టర్ థ్యాంక్ యూ పదజానికి వెళ్ళి అఖిలని చూద్దాం.
ఏమ్మా, ఏమైంది?
Akila కొంచెం ఓర్చుకోమా, డాక్టర్ ఫోన్ చేశాను, వచ్చేస్తుంది.
నా వల్ల కావడం లేదు మావయ్య.
ఏమిటి జానకి చూస్తున్నావు? కడుపు నొప్పి ఉంటుంది, ఏమిటో చూడు.
నాకు మాత్రం ఏం తెలుసండి, డాక్టర్ రానివ్వండి.
ఏమైందమ్మా, ఏం తిన్నావు నువ్వు?
ఉదయం బాబాయ్ ఏదో మందు తీసుకొచ్చి ఇచ్చారు.
ఏం తీసుకొచ్చి ఇచ్చావురా నువ్వు?
బావా, నేను మంచి మంది తీసుకొచ్చి ఇచ్చాను. మన లక్ష్మికి మందులు ఇచ్చే నాటు వైద్యుడు ఇచ్చాడు.
ఎందుకురా ఎలాంటి పనులు చేస్తావు? డాక్టర్ వద్ద లేకుండా ఏది అలా ఇవ్వకూడదని తెలీదా?
ఎందుకండి వాడిని కోపడతారు? వాడేదో మంచి మనసుతోనే ఇచ్చుంటాడు.
Akila కొంచెం ఓర్చుకోమా, డాక్టర్ వచ్చేస్తుంది. కొంచెం.
సార్.
రండి డాక్టర్, Akila కడుపు నొప్పితో అల్లాడుతోంది, ఏంటో కాస్త చూడండి.
మీరందరూ కాస్త బయట నిల్చోండి, చెకప్ చేసి ఏంటో చెప్తాను. ప్లీజ్.
డాక్టర్, అఖిలకి భయపడే విధంగా ఏం కాలేదుగా?
She all right వేడి వల్ల కడుపు నొప్పి వచ్చింది. అది అందరికీ వచ్చే నార్మల్ కడుపు నొప్పే, భయపడాల్సిన అవసరం లేదు. ఇంజెక్షన్ ఇచ్చాను, తగ్గిపోతుంది. బేబీ గ్రోయింగ్ బాగానే ఉంది.
చాలా థ్యాంక్స్ డాక్టర్ ఓకే.
ఇక నేను బయలుదేరుతాను సార్. వెళ్ళొస్తానమ్మా.
గణేష్ ఇక మీద నన్ను అడగకుండా అఖిలకి నువ్వేమీ ఇవ్వకూడదు ఏంటి జానకి రా అఖిలని చూసొద్దాం.
నువ్వేం మనిషివయ్యా? ఈ విధంగా చేయడానికి నీకెలాగయ్యా మనసొచ్చింది? ఎవరు అడిగేవారు లేరనే పొగరుతో Akila ని మీ అక్క ఇన్ని బాధలు పెడుతుంది. ఆ అక్కకి నువ్వు తోడయ్యావా? ఇన్నాళ్ళు చిన్న చిన్న తప్పులే చేస్తూ వచ్చావు, ఇప్పుడు ఒక బిడ్డని హత్య చేసే స్థాయికి ఎదిగావా? ఆ రాక్షసి డబ్బుందన్న పొగరుతో అందర్నీ ఎన్నో పాటలు పెడుతుంది. ఆవిడ మాటిని ఓ మంచి బిడ్డకి ద్రోహం చేశావే, నువ్వు బాగుపడతావా? ఎందుకో పనిచేశావు?
ఏయ్, మాట్లాడాల్సింది మాట్లాడేసావా? అక్క మాత్రమే రాక్షసి కాదు, నువ్వు రాక్షసివే. ఏం జరిగిందో తెలియకుండా మాట్లాడవేనా?
ఇంకా ఏం జరగాలి? బిడ్డల్ని దేవుడిస్తాడు. ఇలాంటి పని చేస్తే మన కుటుంబమే తుడిచిపెట్టుకుపోతుంది. ఛీ, నీ ముఖం చూడ్డానికే నాకు సిగ్గుగా ఉందయ్యా.
నాతో ఇన్నేళ్లు సంసారం చేశావు, ఇద్దరు పిల్లల్ని కన్నావు, నన్ను ఇంకా అర్థం చేసుకోలేదా నువ్వు? ఏం జరిగిందో తెలుసా నీకు? చెప్తాను విను. డాక్టర్, నేనిప్పుడు చెప్పబోయే విషయం మాత్రం దయచేసి చేయలేనని మాత్రం చెప్పకండి.
చెప్పండి.
ఒక డాక్టర్ని ఇటువంటి సాయం అడగడం తప్పే, అయినా సరే అడుగుతున్నాను. కడుపులో ఉన్న మూడు నెలల బిడ్డ చావడానికి మందు కావాలి. ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను.
యు రాస్కల్ ముందు బయటికి పోరా. మేం ప్రాణాలు కాపాడడానికే ఉన్నాం, చంపడానికి కాదు. నీకెంత ధైర్యం ఉంటే కడుపులో ఉన్న బిడ్డను చంపడానికి నన్నొచ్చి మందడుగుతావు.
డాక్టర్, ఎందుకు కోప్పడతారు? మీరు ఊరికే చేయక్కర్లేదు, ఎంత డబ్బు కావాలన్నా ఇస్తానుగా.
మర్యాదగా బయటకు వెళ్ళు, లేకుంటే పోలీసులకు ఫోన్ చేస్తాను.
నేను చెప్పింది విని మీరు ఇలా అంటున్నారు, న్యాయమే. కడుపులో ఉన్న బిడ్డని చంపమంటే ఎవరికైనా కోపం వస్తుంది. మీరు కాదన్నారు, నేను కాదని చెప్పలేకపోయానే, అందుకే ఇక్కడికి వచ్చాను.
ఏమిటి మీరంటుంది?
అవును డాక్టర్, నా కూతురు కడుపులో పెరుగుతున్న పసిగుడ్డుని చంపాలనుకుంటున్నారు.
అవునా? ఎవరా పని చేయాలనుకుంది?
వాళ్ళ అత్తగారే డాక్టర్.
ఓ, అత్తగారి వేధింప?
లక్షణమైన చోటే నా కూతుర్నిచ్చి పెళ్లి చేశాను. చెప్పినట్టు నెక్లెస్ ఇవ్వలేదు, అది సమస్య. ఆలోగా నా కూతురు గర్భవతి అయింది. మాట ప్రకారం నెక్లెస్ ఇచ్చే వరకు బిడ్డలు పుట్టడానికి వీల్లేదని అత్తగారి కండిషన్.
ఎంత దుర్మార్గం, మరీ దారుణమైన అత్తలా ఉందే.
అంతకంటే మరో దారుణం ఏంటంటే ఆ అత్తగారు మరెవరో కాదు, నా తోడబుట్టిన అక్క.
ఏమన్నారు?
ఎన్నిసార్లు చెప్పిందే చెప్పమంటారు, మీకంటే సుత్తివేలే బెటర్.
ఏమిటేమిటేమిటి?
ఏం లేదు డాక్టర్, నా కూతురు కడుపులో పెరిగే బిడ్డ లక్షణంగా పెరగాలి, అందంగా ఆరోగ్యంగా పుట్టాలి. నా కూతురు ఎలాంటి చిక్కులు లేకుండా సుఖంగా ప్రసవించాలి. దీనికి ఏదైనా మంచి మందుంటే చెప్పండి, డబ్బెంతైనా పర్వాలేదు.
కొంచెం ఎక్కువే అవుతుంది, ఏమంటారు?
నేనే పర్వాలేదని చెప్పానుగా డాక్టర్, నా కూతురు బాగుండాలి, నాకది చాలు.
హ్మ్. ఈ మందు చాలా పవర్ఫుల్ మందు. ఇది కడుపుతో ఉన్న వాళ్ళు తాగితే పుట్టబోయే బిడ్డ అందంగా ఆరోగ్యంగా పుడుతుంది. అయితే రేటే కొంచెం కాస్ట్లీ. ఒక బాటిల్ రెండు వేలు అవుతుంది. మూడు బాటిల్స్ ఇవ్వనా?
ఇప్పుడు రెండు బాటిల్స్ ఇవ్వండి, వచ్చే వారం ఇంకోటి తీసుకుంటాను.
అలాగే.
ఇదిగోండి డాక్టర్, నాలుగు వేలు.
ఆ,
డాక్టర్, ఓ చిన్న సందేహం.
ఏమిటది?
ఈ మందు తాగితే తల్లికి బిడ్డకు ఏ చెడు జరగదు కదా?
ఈ మందుని మీరు మీ కూతురి అత్తగారి ముందు మీ అమ్మాయిని తాగమని చెప్పండి. ఆ తర్వాత చూడండి, పుట్టబోయే బిడ్డ బంగారం వెండి వెన్నెలా కలబోసిన రంగులో పుడుతుంది.
థ్యాంక్స్ డాక్టర్ ఇది జరిగింది. అసలు విషయం తెలియకుండా నువ్వు నన్ను ఉతికి ఆరేశావు.
నన్ను క్షమించండి.
ఆ, అనాల్సిందని ఈ ఒక్క మాట చెప్పు. ఏమే, నేను ఓ కూతురికి తండ్రిని. రావు గోపాలరావులా రెచ్చిపోయినా నాకు మనసు అనేది ఒకటి ఉంది. మనీ ఉందే లేదు, దేవుడందరికీ మనసిచ్చాడు. నేను అలాంటి పని చేస్తానా? అయినా అఖిలెవరు? నేను ఆ ఇంటికి వెళ్ళినప్పుడంతా బాబాయ్ బాబాయ్ అని మనసారా పిలుస్తుంది. అలాంటి అఖిలకి నేను ద్రోహం చేస్తానా? ఈ రోజు నేను ఆ పాపం చేస్తే రేపు నా కూతురికి ఇంకొకరు ద్రోహం చేస్తారు.
మీ జీవితంలో ఇన్నాళ్లకు మంచి పని చేశారండి.
ఇప్పుడు మా అక్క ఇక్కడికి వస్తే నా పని అంతే సంగతులు చిత్తగించవలను. ఎవరొచ్చి అడిగినా నేను ఎక్కడున్నానో చెప్పకు. ఉదయాన్నే పని కట్టుకుని బస్సు పట్టుకుని నేను శివాపురం వెళ్ళిపోతాను ఇక ఇబ్బంది లేదు. విజయవాడలో ఉండి ఉంటే అక్క మనల్ని వదిలేది కాదు. సేఫ్టీగా శివాపురం వచ్చేశాం.